వరంగల్ మహానగర పాలక సంస్థ కార్యాలయంలో ఘనంగా బతుకమ్మ వేడుకలు. బతుకమ్మ వేడుకలలో పాల్గొన్న మంత్రి కొండా సురేఖ, మేయర్ గుండు సుధారాణి, బల్దియా కమిషన్ చాహత్ బాజ్పాయ్, కార్పొరేటర్లు, అధికారులు బతుకమ్మ ఆట పాటలతో మార్మోగుతున్న బల్దియా ప్రాంగణం తీరొక్క పూలతో అందంగా అలంకరించి బతుకమ్మ పాటలకు కోలాట నృత్యాలు చేస్తున్న మహిళలు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.